అందరికీ నమస్కారాలు. దయ ఉంచి ప్రతి ఒక్కరికి ఈ విషయము ప్రజలకు సహాయం చేసే విషయం కానీ, నా సొంత విషయం కానీ, ప్రజలు గవర్నమెంట్ ఆస్తి ఇది లాజ్ చేస్తానికి రాలేదండి ఇక్కడికి. ముఖ్యంగా పాపటపల్లిలో రైల్వే స్టేషన్లో ఒక పెద్ద చెట్టు, 60 సంవత్సరాల రాగి చెట్టు, కనీసం 4-5 లారీలు అయ్యేది. గవర్నమెంట్ ఏఈ గారు, ప్రైవేట్ కాంట్రాక్టరు దాని పక్కన ఒక ఎకరం భూమిలో పర్మిషన్ లేకుండా మా ఫెన్సింగ్ మొత్తం కూలగొట్టేసి ముందు వెనక దేనికి ఆ భూమి దేనికి పనికి రాకుండా చేశారండి. ఆ తర్వాత అక్కడ చేసే వర్క్కి ఆ దుమ్ము ధూళికి అందరూ జ్వరాలు గిరాలు అందరూ ఆ ఊళ్ళో అందరికి వస్తున్నాయండి. ఆ విధంగా ఎన్నోసార్లు పోయి ఏంటంటే ఏఈ గారు అది మామూలైన రైల్వే పని ఏం చేయమంటావా అన్నాడు. రెండోది, ఈ అక్కడ అవినీతి బాగా జరుగుతుంది. బుకింగ్, కొత్త బుకింగ్లో సరైన నాణ్యత లేదు, సిమెంట్ కానీ ఏదైనా కానీ, రేపు బుకింగ్లో కరెంటు వస్తువులు కానీ ఏదైనా కానీ. ఇటు విషయం ఫస్ట్ రైల్వే జిఎం గారు, రైల్వే మినిస్టర్ గారు, తర్వాత ఖమ్మం కలెక్టర్ గారు, ఖమ్మం డిఎఫ్ఓ వాళ్ళు ఎందుకంటే ఆ చెట్టు నరికినందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానికి. ముఖ్యంగా ఏంటంటే దీనికి ఏఈ గారు సికింద్రాబాద్ డివిజన్ ఏఈ నేనే, మీరు ఎవరు ఏం చేసుకోలేరు, నేనే హీరోని అని బాధ్యతగా చెప్పిండు. మేము ప్రతి ఒక్కరు పైసలు కట్టుకుంటామండి అని. మీరు కట్టుకుంటే మాకెందుకు, కట్టుకోకపోతే మాకెందుకండి? పక్కన ఒక జాగా, ఎకరం జాగాలో మీరు మీ వెహికల్స్ బాగా నడిచినాయి, నడిచినందుకు మీరు పర్మిషన్ తీసుకోవాలి. మీరు పర్మిషన్ లెటర్ లేదు, ఎవరు ఇవ్వలేదు మీకు. మా ల్యాండ్ని అంటే అన్యాయం చేసేసారు. కాబట్టి ఈ నష్టపరిహారం ప్రజలకు హాని జరగకుండా ఈ ఇప్పుడు రైల్వే డిఎం గారు, ఆర్పిఎఫ్ కమాండెంట్ సికింద్రాబాద్ గారు, రైల్వే డీసీపీ ఎస్ఆర్పి అంటారు, సికింద్రాబాద్లో ఉంటాడు. ఇక్కడ సిపి గవర్నమెంట్ ఖమ్మం కలెక్టర్ గారు, డిఎఫ్ఓ, ఖమ్మం సిపి గారు. ఇది రఘునాథపాలెం మండలం పాపటపల్లి విలేజ్, అక్కడ జరిగిందా పెద్ద చెట్టు నరికేశారు. అది దయచేసి మీరు యాక్షన్ తీసుకోవాలి. పోయి మీరు ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ కూడా నా దగ్గర ఉంది. ప్రతి విషయంలో దీంట్లో ఏం లేదు, అక్కడ అవినీతి జరుగుతుంది. దయవుంచి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు. మీ నాయనగారు డీజీపీ చేశాడు మన హైదరాబాద్ సిటీలో, నాకు చాలా దగ్గర. నేను చాలాసార్లు పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసి రిటైర్ అయ్యాను. ఇది చేసేది ఎవరు కూడా నేను పై లెవెల్లో పోవటానికి కాదు, ప్రజల సహాయం కోసం. గవర్నమెంట్ ప్రాపర్టీ మొత్తం మింగేశారు. అక్కడ క్వార్టర్స్ ఉంటూ ఉన్నాయి, అక్కడ ఏది కిటికీలు కానీ, దర్వాజాలు కానీ, ఫ్యాన్లు కానీ, ఎన్నో అన్ని విధాల రేకులు కానీ, ఎవరు పర్మిషన్ లేకుండా కానీ, ఇప్పుడు ఈ చెట్టు పర్మిషన్ కానీ ఎవరిది లేదు. పోయి పోయి అడుగుతా సార్, ఇది మన దసరా రోజు పూజ చేసుకుంటారు, పిల్లలు లేని వాళ్ళు ఆడవాళ్ళు వచ్చి పూజ చేసుకుంటే నీకే అవసరం, నువ్వెవరా సార్? ఇది ప్రజలది సార్, ఏ నువ్వెవరా మాట్లాడటానికి అని చెప్తే, ఇది మా బామ్మర్ది జాగా సార్, ఎకరా ఉంది, మీరు పర్మిషన్ లేకుండా వచ్చారు, ఇది దాన్ని ఫెన్సింగ్ అంతా మొత్తం కూలగొట్టేశారు, తిరుగు మళ్ళీ మీరే చెప్తున్నారు, నువ్వు ఏం చేసుకుంటే చేసుకోపోవా, ఏం ఆఫీస్కు పో, నువ్వు కలెక్టర్ దగ్గర చెప్పుకోపో, డిఎఫ్కో చెప్పుకోపో, ఇదే మాట తప్ప రెండో మాట లేదు. అసలు వాళ్ళ మొత్తం దౌర్జన్యంగా చేస్తారు. ఒకప్పుడు నవాబులు గతంలో ఎట్లా చేశారు అంతకన్నా ఘోరంగా చేస్తారు. ఈ విధంగా అక్కడ జరుగుతుంది కాబట్టి ప్రతి విషయంలో ఎంక్వైరీ చేయాలి. ఢిల్లీ నుంచి కానీ హైదరాబాద్ నుంచి ఆర్పిఎఫ్ విజిలెన్స్ వాళ్ళు వచ్చి మామూలుగా పోలీసు వారు కానీ కలెక్టర్ కానీ విజిలెన్స్ వాళ్ళతో విచారించి చేసి మాకు న్యాయం చేకూర్చమని కోరుతున్నాను.